హాయ్ ఫ్రెండ్స్, మీకోసం పచ్చడితో వచ్చేసానండి. ఇదేం పచ్చడో చూపిస్తాను ఇప్పుడు video లో క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఈ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, పచ్చడి అంటేనే చాలామందికి నోరు ఊరిపోతుంది. అది కూడా ఇలా రెడ్ కలర్లో ఎర్ర ఎర్రగా కనిపిస్తుంటే ఎవరికి నోరు చెప్పండి. అసలు నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి చెప్తుంటేనే. పచ్చడి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. నేను డైలీ వీక్లీలో 3 టైమ్స్ చేసుకుంటాను ఏదో ఒక పచ్చడి, తినాలనిపిస్తుంది కాబట్టి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి, పచ్చడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ముందుగా అయితే వేరుశనగ పప్పు వేసుకుంటున్నాను. పల్లీలు ఒక గుప్పెడు తీసుకున్నాను, అంటే 10 to 15 grams ఉంటాయి, ఎక్కువగా ఏం తీసుకోవట్లేదు, సరిపోతాయి. లో ఫ్లేమ్లో చక్కగా అవి బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను 1 స్పూన్ అంతా. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి, అప్పుడు మనకి బాగుంటుంది టేస్ట్. ఇవి ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసి పెట్టేసుకుందాము. పక్కకు తీసి పెట్టేసుకొని ఇదే పాన్లో ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మనం రెడ్ పచ్చడి కావాలంటే ఎండుమిర్చినే యూజ్ చేయాలి కదా, అందరికీ తెలుసు ఈ విషయము. మీరు స్పైసీని బట్టి తీసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి. నేనైతే ఒక 20 తీసుకున్నాను కరెక్ట్గా. అవి చిన్న చిన్న పీసెస్ చేశాను కాబట్టి ఇలా కనిపిస్తున్నాయి. వేసేసుకొని పాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు, 2 స్పూన్స్ సరిపోతుంది. చిన్న స్పూన్ తోటే వేసుకొని చక్కగా ఇవి కూడా లో ఫ్లేమ్లోనే కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం దగ్గొచ్చేస్తుంది, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో రెడ్గా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయాయి. పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇవి కూడా ఎండుమిర్చి కూడా పక్కన పెట్టేసుకొని అదే పాన్లో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే టొమాటో వేసుకుంటున్నాను పచ్చడి కోసము. నేను చెప్తున్నాను కదా, నేను చూపించే క్వాంటిటీస్కి నేను వేసే టొమాటో కానీ ఎండుమిర్చి కానీ వేరుశనగ పప్పు కానీ కరెక్ట్గా సరిపోతాయి. మీరు స్పైస్ తినలేని వాళ్ళైతే ఎండుమిర్చి తగ్గించుకోండి. మళ్ళీ నేను ఇలా చెప్తున్నాను అనుకోకుండా చూసుకొని చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యేలాగా చూపించి చెప్తున్నాను కదా. నేనైతే ఒక 5 టొమాటోస్ వేసాను. నెక్స్ట్ ఇంకోటి కూడా వేసాను, కట్ చేసి మీకు కనిపిస్తున్న వరకే కాదు, పెద్ద టొమాటోసే వేసాను, చిన్నవి కాదు. చూడండి సైజ్ పెద్దగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇంకా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ పడుతుంది దీనికోసము. వెల్లుల్లి కూడా ఒక గర్భమంతా తీసుకుంటున్నాను. ఒక గర్భమంతా వెల్లుల్లి కూడా ఒలుచుకొని ఇలా నేను మామూలుగా తొక్కేం తీయట్లేదు, ఓపెన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ముందుగా అయితే వేరుశనగ పప్పు, జీలకర్ర వేసుకుంటున్నాను. రోట్లోనే చేసుకుంటున్నాను, ఇది రోటి పచ్చడి అనమాట. ఇంకా ఉప్పు తగినంత అంటే 1 స్పూన్ అంత వేసుకొని చక్కగా ఇవి నలిగేంత వరకు దంచేసుకుందాము. ముందుగా ఇలా అనుకుంటే అది ఈజీగా నలుగుతాయి. అవి కాస్త ఇలా అనుకున్న తర్వాత దంచుకుంటే పౌడర్ అవుతుందన్నమాట వేరుశనగ పప్పు. ఇదిగోండి, మనం మిక్సీలో కంటే రోట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, సూపర్ హిట్గా. మీరే మ్యాక్సిమం మీకు వీలుంటే రోట్లో చేసుకొని తిని చూడండి, మీరే కామెంట్స్లో చెప్తారు చాలా బాగుంది అని చెప్పి. ఓపిక చేసుకొని ట్రై చేయండి. రోటి పచ్చడి ఎవరు చేసినా ఎప్పుడు చేసినా చాలా యమ్మీగా ఉంటుంది. మళ్ళీ ఎండుమిర్చి నలగడం కోసం కూడా ఉప్పు ఇంకొక హాఫ్ స్పూన్ దాకా వేసాను. అవి కూడా బాగా నలిగిన తర్వాత మన వేరుశనగ పప్పు, జీలకర్ర పౌడర్ ఉంది కదా, అది వేసుకొని ఎండుమిర్చి పౌడర్లో చక్కగా మిక్స్ అయ్యేంతసేపు దంచేసుకుందాము. ఇది కాస్త నలిగిన తర్వాత దీంట్లో నేను ఈరోజు చింతపండు వేయట్లేదు, చింతొక్కు వేసుకుంటాను. వెల్లుల్లి చెప్పాను కదా, ఒక గర్భం అంత వెల్లుల్లిని వేసేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసి వేసుకుంటే సరిపోతుంది. మీకు వీలుంటే తొక్కు తీసేసైనా వేసుకోండి. నేనైతే ఇలా నార్మల్గా ఓపెన్ చేసి వేసేసుకుంటున్నాను. అది కూడా బాగా నలిగేంతసేపు దంచుకుందాము. ఇలా పౌడర్లో వేసి దంచుకుంటే బాగా నలుగుతుంది. మళ్ళీ టొమాటో వేసిన తర్వాత నలగకుండా మనకి కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. చింతొక్కు చెప్పాను కదా, పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత పెద్ద స్పూన్తో వేసేసుకొని, చింతొక్కు లేని వాళ్ళు చింతపండు అయినా వేసుకోండి. ఇది వేసుకుంటే ఇది నిల్వ పచ్చడి చింతొక్కు నా ఛానల్లో ఉంది, ఇది ఎలా చేసుకోవాలో. ఈ టైంలోనే చాలామంది చింతొక్కుని పెట్టుకుంటారనమాట. ఇది ఇలాంటి పచ్చళ్ళల్లో వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చింతకాయలతో చేస్తాం కాబట్టి చాలా మంచిది. ట్రై చేస్తూ ఉండండి, తింటూ ఉండండి. ఇంకా అవి కూడా నలిగిన తర్వాత టొమాటోస్ వేసుకొని చక్కగా పచ్చడిని రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ వేరుశనగ పప్పు చింతొక్కు టొమాటో పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయ అన్నమాట. ఇది వేసుకోకపోతే మన పచ్చడి ఎలా పూర్తవుతుంది చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంకా పచ్చడి అయితే బాగా నలిగిపోయింది. ఉల్లిపాయను మెత్తగా దంచుకోవద్దు, బద్దలు బద్దలుగా ఉంచుకోండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. నెయ్యితో తాలింపు వేస్తున్నాను. ఓన్లీ నెయ్యి వేస్తే ఎగుడు కొట్టినట్టు ఉంటుందని చెప్పి 1 స్పూన్ అంత నెయ్యి, 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఈ పచ్చడిలో వాటర్ వేయలేదు కాబట్టి ఒక 1 వీక్ దాకా కంపల్సరీ నిల్వ ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు ట్రై చేస్తూ మీకోసం తీస్తూ ఉంటాను. తాలింపు అయితే వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పచ్చడిలో మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంతో తినండి. లేకపోతే ఏ టిఫిన్ అయినా, అట్టైనా, ఇడ్లీ అయినా, ఉప్మా అయినా, దేంట్లో అయినా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, నేను చెప్తే మీకు వేరుగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే, అంటే మీకు ఉపయోగంగా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి దగ్గర నుంచి చూసేయండి ఎంత బాగుందో, నోరు ఊరింది కదా. అయితే చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, take care, thank you for watching.